Hello guys, welcome to our channel. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్. ఇప్పుడు గణేష్ మండపం అయితే చూస్తున్నారు మీరందరూ. అందరు హాయ్ చెప్తారా?
హాయ్. హాయ్.
వాడు చూసారా, హిందీని చూస్తున్నారు కానీ ఏం చూస్తలేడు వాడైతే. చూస్తున్నారు అంతే.
దున్నపోతుల్లా.
దున్నపోతుల.
హిందీ.
తిన్నావా?
తిన్నామా, తిరిగినామా,
తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు.
ప్రసాదం కంప్లీట్ అయిందా లేదా చూస్తారు అంతే వాడు.
సీను ఇదా ఇక్కడ.
ఇంకో ఫ్రెండ్ వస్తుంది ఫ్రెండ్.
ఇంకొకరు వస్తున్నారు, ఒకసారి వాళ్ళని కూడా చూస్తారు. ఇక్కడ రండి.
Like share.
ఈయన ఒక ఫ్రెండ్. అయ్యో దూర దూర తింటా అంటుండు.
ఈయన మా అన్న అనమాట, సపోర్ట్ బాగా ఎక్కువ ఇస్తాడు బాగా నాకు. హాయ్. కోట్లాది మంది చూస్తారు మళ్ళీ తర్వాత. మనకు అంత లేకపోయినా ఒక 1000 అంటే చూస్తారు అనుకో, 1000 మంది కూడా చూడరు అనుకో.
ఇద్దరు
ఇంకా ఇద్దరు అన్న వస్తారా అన్న?
దా వీడియో ఇస్తారా?
దా వీడియో.
వస్తారు వాళ్ళు.
వీడియో అంటే చాలు ఒక అన్న అయితే ఉరికి ఉరికి వస్తాడు అయ్యా. వచ్చాడు వచ్చాడు వచ్చాడు. అన్న ఇందాక ఒక స్టెప్ వేసిన శ్రీశైలం అన్న, ఏందో ఒకసారి ఏవా?
దాచుకొని దాచుకుంటున్నా తింటున్నాడు. అరే ఎవరు తినేది ఎవరు తీసుకోలేదా?
ఇందాకేంటి తిడుతూ ఆపాను?
దున్నపోతుల్లా.
దున్నపోతుల.
My brother.
Step ఒకసారి చెప్తారా? అందరం వేద్దాం ఒకసారి. చేయనా? ఓకే ఒకసారి
అంటే మరి ఇప్పుడు నేను స్పీచ్ మరి సెట్ అవుతుంది అంటావా?
తింటున్నా ఓకేనా?
ఇట్లా పట్టుకోవాలా? ఇట్లా ఒకసారి ఒకసారి అందరు అందరు తిన్నావు. ఒకసారి చేద్దామని అందరము, మళ్ళీ ఒకసారి అందరం చేద్దాం.
చలో.
1 2 3.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.